హాయ్ గాయస్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు టీచర్స్ గురించి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి మీరు కూడా లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి గు అంటే అజ్ఞానం రూ అంటే మాపడం అజ్ఞానాంధకారాన్ని ప్రారదోలి విజ్ఞాన జ్యోతిని వెలిగించేవారే గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేహో మహేశ్వర గురు సాక్షాత్ పర బ్రహ్మ తస్మై గురవే నమ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తర్వాత స్థానం గురువుకే దక్కింది ప్రతి వృత్తిలోనూ ఒక గురువు ఉంటాడు గురువు చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తూ మార్గదర్శకుడుగా ఉండేవాడే శిష్యుడు పురాణాల్లో గురు శిష్యుల బంధం గురించి చెప్తానండి శ్రీకృష్ణుడికి గురువు సాందీవుడు అర్జునుడికి ద్రోణాచార్యుడు భీముడికి తల్లి గంగ ఏకలవ్యుడికి ద్రోణాచార్యుడు ప్రతిమ ప్రహ్లాదుడికి చందమార్గుడు దేవతలకి బ్రహ్మస్మృతి రాక్షసులకి శుక్రాచార్యుడు లవకుశులకి వాల్మీకి రామలక్ష్మణ భరత భరతశత్వ్ఞులకి విశ్వామిత్రుడు ఇలా యుగాలు మారినా కాలాలు మారినా ప్రాంతాలు మారినా గురుస్థానం పదిలం లోకానికి ప్రతిపాదితక గురువు శిష్యు బంధం హ్యాపీ టీచర్స్ డే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్